యా, ఆల్రెడీ Israel యుద్ధంలోనే ఉంది Iran మీద. ఒక ఇప్పుడు తొమ్మిదో రోజు, ఈరోజు పదమూడవ తేదీ స్టార్ట్ చేసింది. దానికి ప్రతిగా Iran కూడా Israel మీద అటాక్ చేసింది. ఇది అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వస్తున్న సంచలనమైన వార్త ఏంటంటే ట్రంప్ అండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు ప్రైవేట్గా. సో అమెరికా బలగాలన్నీ కూడా Iran చుట్టూ మోహరిస్తున్నాయి. సో అమెరికా కూడా Iran మీద దాడి చేయబోతుంది. అంటే కలిసి ఆల్రెడీ Israel చేస్తుంది, ఇప్పుడు అమెరికా కూడా చేస్తుంది. ఎందుకంటే అమెరికా అవసరం లేకుండా Israel ఒకటే Iran ని దెబ్బకొట్టే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళ దగ్గర బంకర్ బస్టర్ బాంబు అనేది Israel దగ్గర లేదు. ఎందుకంటే వీళ్ళ ఫార్దో అనే ఒక న్యూక్లియర్ సైట్ని కొట్టాలంటే అది అమెరికా దగ్గర మాత్రమే ఉంది. అది నేను ఆల్రెడీ చెప్పాను, జీబీయు ఫిఫ్టీ సెవెన్ అని ఆ బంకర్ బస్టర్ బాంబు అమెరికా దగ్గర మాత్రమే ఉంది.
అవును.
సో ఈ నేపథ్యంలో అమెరికా కూడా రంగంలోకి దిగబోతుంది. సో యుద్ధం ఎలా ఉండబోతుంది, దీన్ని Iran ఎలా ఎదుర్కోబోతుంది, ప్రపంచం దీన్ని ఎలా చూడబోతుంది, ప్రపంచానికి ఏ రకమైన నష్టం జరగబోతుంది, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ముందుగా నేను ఒక చిన్న బ్రీఫ్ హిస్టరీ చెప్తాను. అదేంటంటే మనకి మిడిల్ ఈస్ట్ లేదా వెస్ట్ ఏషియా అంటారు ఈ ఏరియాని. ఇందులో మిలిటరీ పరంగా చూసుకున్నప్పుడు రెండు అతిపెద్ద రా దేశాలు ఉన్నాయి. ఒకటి Israel, ఒకటి Iran. ఈ రెండు కూడా పైకైతే న్యూక్లియర్ స్టేట్స్ కావు, కానీ Israel దగ్గర ఎప్పటి నుంచో న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్తున్నారు. అయితే Israel దీన్ని ఒప్పుకోదు, అట్లని డిక్లైన్ కూడా చేయదు. అంటే లేదని చెప్పదు, ఉందని చెప్పదు అనమాట. కాకపోతే Israel కి Iran కి తేడా ఏంటంటే Iran ఎన్ న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీలో ఒప్పందం చేసి సంతకం చేసింది, నేను న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయనని సంతకం చేసింది. అట్లాగే ఇంటర్నేషనల్ మానిటరింగ్ కూడా Iran ఒప్పుకునింది. అంటే నా దేశంలో ఎవరైనా వచ్చి పరీక్షించుకోవచ్చు, ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ వచ్చి నా దేశంలో పరీక్షించుకోవచ్చు అని Iran ఒప్పుకునింది. లాస్ట్ ఇయర్ పదిహేను సార్లు ఈ ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ Iran లో పోయి టెస్ట్ చేసి కూడా వచ్చిందన్నమాట. కానీ Israel అది ఒప్పుకోలేదు, నా దేశంలో టెస్ట్ చేయడానికి నేను ఒప్పుకోనని చెప్తుంది. అంటే Israel ఏమో దేనికి ఒప్పుకోదు, కానీ Israel ఎవడు మాట్లాడదు. Iran అన్నిటికీ ఒప్పుకొని ఏమీ లేకపోయినా కూడా Iran దగ్గర ఉన్నాయని అటాక్ చేస్తున్నారు. ఇది జరుగుతున్నది. ఇది Iran వైపు నుంచి చూసినప్పుడు రెండు వేల పదిహేనులో Iran America, U K, Germany, Russia, China, ఫ్రాన్స్లతో ఒక ఒప్పందం చేసుకునింది. ఆ ఒప్పందాన్ని ఏమంటారంటే the joint comprehensive plan of action అంటారు, జేసీ పోవా అంటారనమాట. ఈ ఒప్పందంలో ప్రధానమైన, అప్పటికే Iran మీద ఆర్థిక ఆంక్షలు ఉన్నాయి. రెండు వేల తొమ్మిది నుంచి ఆర్థిక ఆంక్షలు ఉంటే Iran ఈ ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందంలో ప్రధానంగా ఏంటంటే, ఒకటి యురేనియం నిల్వల్ని మూడు పాయింట్ ఆరు ఆరు ఏడు శాతం మాత్రమే పదిహేను ఏళ్ల పాటు అంతే ఉండాలి, ఇంకా అంతకంటే పెరగకూడదు, నిల్వలన్నింటినీ తగ్గించుకోవాలి. తర్వాత దాని మీద రీసెర్చ్ ఆపేసేయాలి, స్టాక్ ఫైల్స్ అన్నింటినీ ధ్వంసం చేయాలి. తర్వాత ఇంటర్నేషనల్ ఏజెన్సీ, ఇందాక చెప్పిన atomic energy international atomic energy agency ఎప్పుడైనా వచ్చి ఇంకే ఏ ఏజెన్సీ అయినా వచ్చి తమ దేశంలో పరీక్షించుకోవచ్చు. ఈ కండిషన్లు ఒప్పుకొని సంతకం చేసింది Iran. దానికి బదులుగా ఆంక్షలు ఎత్తేసారనమాట Iran మీద. ఎప్పుడు ఇది రెండు వేల పదిహేనులో జరిగింది ఇది. దాని తర్వాత యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా దీన్ని డబుల్ టూ త్రీ వన్ అనే తీర్మానంతో ఈ ఒప్పందాన్ని అంగీకరించింది. సో ఇది ఇంటర్నేషనల్గా అంగీకారం కుదిరిన ఒప్పందం. కానీ ట్రంప్ ఏం చేశాడు, రెండు వందల పద్దెనిమిదిలో దాని నుంచి బయటకు వచ్చేసాడు. దానికి కారణం ఏం చెప్పాడు ట్రంప్, వీళ్ళు మిసైల్స్ తయారు చేస్తున్నారు అది ఇది అని చెప్పి వచ్చేసి మళ్ళీ ఆంక్షల్ని రెండు వేల పద్దెనిమిదిలో Iran మీద విధించాడు. అప్పటి నుంచి అలాగే జరుగుతుంది. ఇప్పుడేం జరిగింది, మళ్ళీ ట్రంప్ వచ్చినాక మళ్ళీ Iran ని చర్చలకు రమ్మన్నాడు ట్రంప్. సరేని Iran తరపున Iran foreign affairs minister Abbas Araghchi, ఆయన పేరు అబ్బాస్ అరాగ్చి, స్టీవ్ విట్కాఫ్ అని అమెరికా నుంచి ప్రతినిధి అనమాట. వీళ్ళిద్దరి మధ్య ఖతార్లో ఐదు సార్లు చర్చలు జరిగాయి వరుసగా. ఆరోసారి చర్చలు ఎప్పుడుందంటే జూన్ పదిహేనున ఆరోసారి చర్చలు ఉంది. ఈ నేపథ్యంలో సడన్ గా Israel జూన్ పదమూడున Iran మీద ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో అటాక్ చేసేసింది. ఇది Iran షాక్ అయింది. ఇదేంట్రా, నేను ఐదు సార్లు చర్చలకు పోయినాను, ఆరోసారి కూడా పెట్టుకున్నాం, ఇంక రెండు రోజుల్లో ఉంది, ఇప్పుడు వీడు అటాక్ చేస్తాడని వాళ్ళు ఊహించలేదు, ఏమారున్నారు. దాంతో Israel ఏం చేసింది, వరుసగా భయంకరమైన నష్టాన్ని Iran కలిగించింది. వాళ్ళ ఆటమిక్ సైంటిస్ట్ని ఒక పది మందిని చంపేసింది. వాళ్ళ టాప్ మిలిటరీ కమాండర్స్, రెండు రకాల ఆర్మీ ఉంటుంది Iran లో, ఒకటి కన్వెన్షన్ ఆర్మీ, ఒకటి I R G C, Islamic Revolutionary Guard Corps. ఈ రెండు రకాల ఆర్మీకి సంబంధించి ఇరవై మంది కమాండర్స్ని చంపేసింది. తర్వాత ఇంటెలిజెన్స్ అధికారుల్ని ఒక పది మంది పైన చంపేసింది. తర్వాత నతాంజీ, ఇస్ఫహాన్, ఆరక్, ఫార్దో వీటి ఈ న్యూక్లియర్ సైట్ల మీద అటాక్ చేసింది. ఆయిల్ రిగ్స్ మీద అటాక్ చేసింది, జనావాసాల మీద అటాక్ చేసింది. ఇదంతా కూడా పన్నెండు నుంచి పద్దెనిమిది గంటల్లో విపరీతం కొట్టగలిగింది ఏది Israel. దానికి ఎప్పటి నుంచో ప్రిపేర్ కూడా అవుతుంది. ఆ దేశంలో ఆ బాంబుల్ని వాటిని డ్రోన్లని ముందు నుంచే అక్కడ పెట్టుకుంటూ వచ్చింది. మొసాద్ ఏజెంట్లు పనిచేస్తారు, ఇవన్నీ జరిగింది. దాని తర్వాత Iran కోలుకొని Iran కూడా ఒక operation true promise phase three పేరుతో Iran అటాక్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఒక రకంగా రెండు దేశాలకు కూడా నష్టం జరుగుతూ ఉంది. ఇటు Israel కి జరుగుతుంది, Iran కి జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమెరికా రంగంలో దిగితే ఏం జరగబోతుంది, అసలు అమెరికా ఎలా రంగంలో దిగిపోతుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఎందుకంటే అమెరికా అవసరం Israel కి ఎందుకుంటే ఉందంటే Iran ఈ స్థాయిలో అటాక్ చేస్తుందని Israel కూడా ఊహించలేదు. Iran దగ్గర పాత డెబ్బై తొమ్మిదికి ముందున్న